నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలం కసుమూరు కొండపై వెలసి ఉన్న శ్రీ శ్రీ హజరత్ సయ్యద్ బదీఉద్దీన్ సాహెబ్ మొదటి గంధం మహోత్సవానికి ప్రముఖ సినిమా హీరో ఆంధ్రుల అందాల నటుడు సుమన్ విచ్చేశారు. ఆయనకు ముజావర్లు ఘనంగా స్వాగతం పలికారు. జిందాషా మాదా నిషాన్లో సుమన్ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గంధ మహోత్సవంలో పాల్గొన్నారు. హీరో సుమన్ కు ఐదు మంది పీఠాధిపతులు ఆశీర్వాదాలు తెలిపారు. సినిమా హీరో సుమన్ వెంట రాష్ట్ర బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షుడు పరచూరు నారాయణ తదితరులు పాల్గొన్నారు.
మస్తానయ్యా పూర్ణివాసి మస్తానయ్యా ఓ స్వామి దయలేదా మా పైన, ఓ స్వామి దయలేదా మా పైన. నీ దర్గా చుట్టూ తిరిగేవా వెయ్యి పొగలు వస్తారు. నీ దర్గా చుట్టూ తిరిగేవారు వెయ్యి పొగలు వస్తారు. దర్గా చుట్టూ తిరిగేవా వెయ్యి పొగలు వస్తారు. అమృత ప్రాయం తాగేవా ఆడుతూ పాడుతూ పోతారు. ఈ అమృత ప్రాయం తాగేవారు ఆడుతూ పాడుతూ పోతారు. ఓ కులమత భేదం లేనే లేవు, కులమత భేదం లేనే లేవు, ఆ కులమత భేదం లేనే లేవు. రావచ్చండి బాధలు పెడుతున్నారు. అన్నవాళ్ళు నా వాళ్ళు కాదు, బాధలు పెడుతున్నారు. తల్లివి నీవే, తండ్రివి నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే.